ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నరదిష్టి చాలా భయంకరమైనది. ఒక కుటుంబానికి నరదృష్టి తగిలితే కుటుంబమంతా సర్వనాశనమైపోతుంది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఒక కుటుంబానికి నరదృష్టి తగిలితే ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. ముఖ్యంగా మగపిల్లలకు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నరదిష్టి తగలకుండా ఉండటానికి కొన్ని నియమాలను పాటించాలి. లేకపోతే జీవితాంతం అష్టకష్టాలు ఎదురవుతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన జీవితంలో మంచిగా ఎదుగుతున్నామంటే కొంతమంది మన ఎదుగుదలను చూడలేక ఈర్ష్య అసూయలతో మనసులో కుళ్ళుకుంటారు. ఇలాంటి వారి వల్ల మనకు నరదిష్టి తగులుతుంది. మీ ఇంట్లో ఎవరికైనా నరదిష్టి తగిలితే వాళ్లకి తరచూ తలనొప్పి వస్తుంది. ఎన్ని మందులు వాడినా తలనొప్పి తగ్గదు. అలాగే వికారంగా ఉండడం, వాంతులు అవ్వడం, నీరసంగా ఉండటం అనిపిస్తుంటుంది. ఇలాంటి సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే అలాంటి వారికి ఖచ్చితంగా నరదిష్టి తగిలినట్టే. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉన్న మగ పిల్లలకు, అలాగే చిన్న పిల్లలకు నరదిష్టి ఎక్కువగా తగులుతుంది. మీ పిల్లలకి నరదిష్టి తగిలినప్పుడు కడుపునొప్పి రావడం, అకారణంగా ఏడవడం, ఉన్నట్టుండి జ్వరం రావడం జరుగుతుంటాయి. ముఖ్యంగా మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ప్రతి పౌర్ణమి రోజున లేదా ప్రతి అమావాస్య రోజున మీ పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయాలి. మగపిల్లలకు మాత్రమే కాకుండా ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు కూడా దిష్టి తీసుకోవచ్చు. మీ పిల్లలకు దిష్టి తీయాలంటే గుప్పెడు రాళ్ల ఉప్పును ఎడమ చేతిలో పట్టుకొని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అన్నీ తుడిచి పెట్టుకుపోవాలని అనుకుంటూ మీ బిడ్డ చుట్టూ 3 సార్లు దిష్టి తీయాలి. దిష్టి తీసిన ఉప్పును ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇక చాలామంది ఇళ్లకు కూడా నరదిష్టి తగులుతుంది. ఎదురింటి వారి చెడుకన్ను, అలాగే బంధువుల ఏడుపులు మీ ఇంటిపై పడితే కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చయిపోతుంది. కుటుంబానికి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. నరదిష్టిని శాశ్వతంగా పోగొట్టుకోలేము. కానీ కొన్ని పరిహారాలను పాటిస్తే నరదిష్టి సమస్యలను తగ్గించుకోవచ్చు. మన కుటుంబంలోకి సుఖసంతోషాలు రావాలంటే మన ఇంటికున్న నరఘోష తొలగిపోవాలి. మన ఇంటికున్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది.
కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయను కట్టుకోవాలి. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే కాలభైరవుడు మన ఇంటికి రక్షణగా ఉంటాడు. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ముందుగా గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ కనబడాలి. అలా కనిపిస్తే వారి కంటిచూపు గుమ్మడికాయపై పడి నెగిటివ్ ఎనర్జీ పోతుంది. గుమ్మడికాయ త్వరగా పాడైపోతే మీ ఇంటికున్న దిష్టి మొత్తం గుమ్మడికాయ తీసుకొని పాడైపోయిందని గుర్తించాలి. పాడైపోయిన గుమ్మడికాయ ఇంటి ముందు ఉండకూడదు. ఇక చాలామంది ఇళ్లలోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. మన ఇంట్లో దైవశక్తులు లేకపోతే మన ఇంట్లోకి ఖచ్చితంగా దుష్టశక్తులు అడుగుపెడతాయి. ఎవరికైనా అర్ధరాత్రి సమయంలో ఉన్నట్టుండి సడన్గా మెలకువ వస్తే మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో ఎక్కడ చూసినా సాలిగూళ్లు కనిపిస్తే వెంటనే వాటిని తీసేయండి. లేకపోతే మీ ఇంటికి కటిక పేదరికం మొదలవుతుంది. ఇంట్లో పాలు పొంగితే చాలా శుభసూచకం. అయితే ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం, చేతిలో నుంచి పాలు కింద పడిపోవడం ఇలా జరుగుతూ ఉంటే మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నట్లే. మరీ ముఖ్యంగా రాత్రి సమయంలో కుక్క ఏడుపులు వినిపిస్తే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించే అవకాశముంటుంది. కాబట్టి ఎప్పుడైనా కుక్క ఏడుపు వినగానే వెంటనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఎవరికైనా నరదిష్టి తగిలినప్పుడు వెంటనే ఆ వ్యక్తులకు దిష్టి తీయాలి. కొబ్బరికాయతో దిష్టి తీయడం లేదా నిమ్మకాయతో దిష్టి తీయడం, అదేవిధంగా గుమ్మడికాయతో దిష్టి తీయడం, ఉప్పు మరియు ఎండుమిరపకాయలతో దిష్టి తీయడం, ఇలాంటి వాటితో తప్పనిసరిగా దిష్టి తీయాలి. దిష్టి అనేది మనుషులకు మాత్రమే కాకుండా మనం చేసే వ్యాపారాలపైన, అలాగే పంటపొలాలపైన, మన ఇళ్లపైన కూడా దిష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా దిష్టి యంత్రాలను కట్టుకోండి. ఇక చాలామంది జాతకంలో ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. అలాంటివారు ప్రతిరోజు ఉదయం లేవగానే రాళ్ల ఉప్పును చూడండి. ప్రతిరోజు ఉదయాన్నే రాళ్ల ఉప్పును చూస్తే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం పెరిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక అనవసరపు ఖర్చులు పెరుగుతుంటే రాళ్ల ఉప్పును చిన్న కాగితంలో చుట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఖర్చులు తగ్గిపోయి ఆర్థికంగా కలిసొస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మిమ్మల్ని నరదిష్టి సోకకుండా ఉండాలంటే ప్రతి వారంలో ఒకరోజు స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి స్నానం చేయండి. నరదిష్టి తగలకుండా ఉంటుంది. మనం రోడ్డుపైన నడిచి వెళ్ళేటప్పుడు దిష్టి తీసి పడేసిన నిమ్మకాయలు, అలాగే కొబ్బరికాయలు కనిపిస్తాయి. దిష్టి తీసి పడేసిన ఈ వస్తువులను తొక్కితే అప్పటి నుండి మీకు చెడు జరుగుతుందని పండితులు అంటున్నారు.
కాబట్టి రోడ్డుపైనున్న నిమ్మకాయలను తొక్కకుండా జాగ్రత్త పడండి. ఆడవారిని మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. ఇంట్లో ఆడవారు ఏడిస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపెడుతుంది. మీ ఇంట్లో పసిపిల్లలు ఉంటే ప్రతిరోజు పసిపిల్లలకు దిష్టి తీయాలి. అన్నం తిన్న తర్వాత దిష్టి తీయకూడదు. నిద్రపోతున్న సమయంలో కూడా పిల్లలకు దిష్టి తీయకూడదు. పసి పిల్లలకు కర్పూరంతో దిష్టి తీస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక మనలో చాలామంది ఊరికే కాళ్లు ఊపుతూ ఉంటారు. ఇంట్లో ఎవరైనా ఇలా చేస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో సుఖసంతోషాలతో జీవించాలంటే ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పు గిన్నెను మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.